మానస క్షీర సాగర మదనంలో, మానస క్షీర సాగర మదనంలో మదిలో చెలరేగింది అంతర్మథనం, మదిలో చెలరేగింది అంతర్మథనం, మదిలో చెలరేగింది అంతర్మథనం. సద్గుణాల సురులు దురాలోచనల అసురులు, సద్గుణాల సురులు దురాలోచనల అసురులు వెన్నుమందర పర్వతంగా మూలాధారం కచ్చపంగా మనసే వాసుకి అనే కవ్వంతో చిలికాను చిలికాను. మానస క్షీరసాగర మదనంలో మదిలో చెలరేగింది అంతర్మథనం, అంతర్మథనం. విశుద్ధమున హాలాహలము అల్లలాడించి అనాహతమున హరుని కంఠమున నిలమాయే. సురభి సులభమై సుఖాల నన్ను గ్రహింప కామధేనువుగా అవతరించే అంతరాన, అవతరించే అంతరాన. ఉత్తుంగ తరంగాలుగా ఎగిరింది ఉచ్చైస్వరం, స్వాధిష్టానంలోని ఇంద్రియ చపలత్వం ఇంద్రుని స్వారికి అంకితమాయే. గంభీర రూపాన కదలిన ఐరావతం, గంభీర రూపాన కదలిన ఐరావతం శ్వేతవర్ణమై శాంతిగా నిలిచే నిశ్చల మాయే, నిశ్చలమాయే. మనసే క్షీరసాగర మదనంలో, మానస క్షీరసాగర మదనంలో మదిలో చెలరేగింది అంతర్మదనం అంతర్మదనం. శశికాంతిలో శశికాంతితో చంద్రుని వెలుగు వెన్నెలలు హృదయాకాశాన హరుని శిరమునలంకరించే, హృదయాకాశాన హరుని శిరమునలంకరించే. శిరుల మాత లక్ష్మి దేదీప్యమానమై, శిరుల మాత లక్ష్మి దేదీప్యమానమై మణుల కాంతులతో మణిపూరకమున మాధవుని చేరే, మాధవుని చేరే. మానస క్షీరసాగర మదనంలో మదిలో చెలరేగింది అంతర్మథనం అంతర్మథనం. సహస్రారమున సుధా స్రవంతి సురులకు అనుగ్రహించి మధుసూదనుడు మోహినియై, సహస్రారమున సుధా స్రవంతి సురులకు అనుగ్రహించి మధుసూదనుడు మోహినియై. ప్రశాంతత నెలకొని ప్రపంచాన ప్రమోదమై, ప్రశాంతత నెలకొని ప్రపంచాల ప్రమోదమై. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి నినాదాలు నిశ్శబ్దమై నిషీధిలో నిలిచిపోయే, నిశ్చల నిర్వికార నిశ్శబ్దంలో, నిశ్చల నిర్వికార నిశ్శబ్దంలో ఆగిపోయే. సర్వకాల సర్వావస్థలు సర్వేశ్వరుని సన్నిధిలో, సర్వేశ్వరుని సన్నిధిలో.